Hi, welcome to my YouTube channel. నిన్న రాత్రి ఎల్ టూ Empuraan చూడడం జరిగింది. ఈ సినిమా నాపై నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నాను. ఇది సినిమా రివ్యూ అని అన్న కానీ జస్ట్ నా ఒపీనియన్. అంటే సినిమా చూసిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. దాని అంత మాత్రం చేత అందరికీ సినిమా బాగోలేదని అనలేము, అలాగని నచ్చిందని అనలేము. బట్ నా వరకు ఏమనిపించింది అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. మీలో ఎవరికైనా నా ఒపీనియన్ నచ్చితే, అది మీకు ఈ సినిమా చూసినప్పుడు అలానే ఫీల్ అయితే నా ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. దీనివల్ల నా ప్రతి మూవీ అభిప్రాయం మీకు సింపుల్గా చేరుతుంది. ఇక ఈ సినిమాకి దర్శకుడిగా పృథ్వీరాజ్ సుకుమారన్ చేశారు. అలాగే నటీనటులుగా మోహన్ లాల్, పృథ్వీరాజ్, మంజు వారియర్ తదితరులు నటించారు. ఇది యాక్షన్ థ్రిల్లరు, మలయాళం నుండి డబ్బై తెలుగులోకి వచ్చింది. ఇక కథ విషయానికి వస్తే ఇది లూసిఫర్కి రెండవ భాగం. ఇందులో మోహన్ లాల్ అతి పవర్ఫుల్ పాత్ర అయిన స్టీవెన్గా కనిపిస్తాడు. ఈ సీక్వెల్లో మొదటి భాగంలాగానే రాజకీయ కుట్రలు, పగ ప్రతీకారాలతో నిండిపోయి ఉంటుంది. సింపుల్ కదే, పెద్దగా ఏమీ కొత్తదనం ఏమి ఉండదు. స్టీఫెన్ తనను ఎదుర్కొంటున్న శక్తుల్ని ఎలా ఎదుర్కొంటూ తన పూర్వగాథను ఎలా కొనసాగించాడు అని అన్నది లైన్. అయితే ఇంకా చెప్పాలి అంటే ఒక దేవుడి బిడ్డ దుర్మార్గం వైపు వెళ్తుంటే సైతాను వచ్చి ఎలా రక్షిస్తాడు, సహాయం చేస్తాడు అన్నదే ఒక లైన్. పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే మోహన్ లాల్ తన పాత్రలో అంటే స్టీఫెన్గా, లూసిఫర్గా, అబ్రహంగా అద్భుతమైన నటన ప్రదర్శించాడు. అతని స్క్రీన్ ప్రజెన్స్, డైలాగ్ డైలాగ్స్ ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ అని చెప్పొచ్చు. పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా ఓ ముఖ్య పాత్ర వహించాడు. అలాగే మంజు వారియర్ని కూడా చాలా బాగా నటించారు. దర్శకత్వం విషయానికి వస్తే సుకుమారన్ ఈ సినిమాని మొదటి నుండి చాలా ఆకర్షణీయంగా యాక్షన్ సన్నివేశాలతో భావోద్వేగాలను బాగా ఎలివేట్ చేశారు. సినిమాకున్న గ్రాండ్ స్కేల్తో కథతో పాటు మనం లీనమవుతాం అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ సినిమాకి యాక్షన్ సీన్స్ ప్రత్యేకంగా చెప్పాలి. అలాగే ప్రత్యేకమైన ఆకర్షణ కూడా. మూవీలో ఉన్న భారీ యాక్షన్ సన్నివేశాలు లార్జ్ స్కేల్లో ఉంటాయి. గన్ షాట్స్ ప్రేక్షకులను తెగ ఆకట్టుకుంటాయి. ఇక సినిమాటోగ్రఫీ గురించి చెప్పాలంటే అదొక యూజువల్ ట్రీట్ అనే చెప్పాలి. అచ్చం Hollywood మూవీ చూస్తున్నట్టు అనిపిస్తుంది. యాక్షన్ సన్నివేశాల్లో కానీ, అసలు ఆ షార్ట్స్ కానీ, ఆ లైటింగ్ కంపోజింగ్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్వాలేదు, సంగీతం కూడా సో సో పాటలు ఉన్నట్టు అనిపించదు.
ఈ సినిమా దర్శకుడిపై కేజీఎఫ్, మన సలార్ సినిమా తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి సన్నివేశంలో హీరోకి ఎలివేషన్ ఇచ్చుకుంటూనే వెళ్ళాడు. దానివల్ల నిడివి ఎక్కువైపోయిందని ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా ఫ్యామిలీతో ఇలాంటి సినిమా చూడాలంటే చాలా ఓపిక కావాలి. కేవలం మేకింగ్కి ఆ గ్రాండ్ గారికి ఒకసారి వెళ్ళి చూడొచ్చు అనిపించేలా చేశారు. ఇంకొంచెం నా వరకు మేకింగ్తో పాటు స్టోరీ మీద కొంచెం స్క్రీన్ ప్లేలో స్పీడ్ పెంచుండి ఆ నిడివిని, అంటే దాదాపు మూడు గంటలు ఆ నిడివిని ఇంకొంచెం అరగంట తగ్గించుండి ఉంటే కనుక సినిమా ఎక్కడో ఉండి ఉండేదని నా అభిప్రాయం. ఫస్ట్ పార్ట్ లాగే ఫస్ట్ పార్ట్ కన్నా ఇంకెక్కువ మంచి పేరు వచ్చి ఉండేది. ఇక ఫస్ట్ హాఫ్లో కొంచెం వైలెన్స్ ఎక్కువ అనిపించింది. ముఖ్యంగా ఆ ఫ్లాష్ బ్యాక్ ఏదైతే ఉందో అది కొంచెం కురిసేది చాలా కొద్దిగా ఇబ్బంది పెట్టింది. అయితే నాకు అర్థం కానిది ఏంటంటే అంతటి క్రూరత్వాన్ని, అంతటి జుగుప్సని విలన్ ద్వారా ఫస్ట్ హాఫ్లో చూపించారు. చూడలేనంత విధంగా ఉంది అది ఆ ఎపిసోడ్ అంతా కూడా. అంటే ఎగ్జాంపుల్, ఒక నిండు గర్భిణిని ఆ కుటుంబం ఎదుటే, అంటే ఆ హీరో ఎదుటే రేప్ చేస్తున్నప్పుడు ఆ రేపుకు గురవుతున్న అమ్మాయికి ఇంకా చావుకి మించిన నరకం ఏముంటుంది? అంటే చావుకి మించిపోయిన నరకం కదా అది. చావు కూడా వేస్ట్ కదా ఆ టైంలో ఆ అమ్మ ఆ అమ్మకి. సో అంతటి పెయిన్ని, అంతటి ఇది ఇచ్చినప్పుడు చివరిలో అదే విలన్ని, అంటే ఇరవై ఐదేళ్ళు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేశాడు, రాజకీయంగా పెద్ద పేరు తెచ్చుకున్నాడు, సమాజంలో టాప్ లెవెల్లో ఉన్నాడు, ఏ ఇబ్బంది లేకుండా ఉన్నాడు. సో ఇరవై ఐదేళ్ళ తర్వాత హీరో వచ్చి జస్ట్ అలా సింపుల్గా చంపేస్తే ఆ విలన్లో ఆ పశ్చాత్తాపం కానీ, ఆ చనిపోతున్నారన్న భయం కానీ లేదే. అలా చంపేయడం కూడా ఆ ఆ అమ్మ అనుభవించిన ఆ పెయిన్ ఇతను ఐదు ఐదు సెకండ్లు కూడా అనుభవించకుండా చనిపోతే చచ్చిపోయిన తర్వాత ఏముంటుంది? ఏమి ఉండదు కదా. సో అలాంటప్పుడు అంత పెయిన్ని మనం స్టార్టింగ్ ఎస్టాబ్లిష్ చేయడం వేస్ట్ కదా. చాలా ఈజీగా గన్తో కాల్చి చంపేసి ఆ చచ్చిపోయే విలన్ కూడా నేను పశ్చాత్తాపంతో చచ్చిపోతున్నానంటే ఉండరు, ఆ భయం అన్న ఫీలింగ్ ఉండదు, ఏముండదు. ఎలా ఉంటుందంటే సమరసింహారెడ్డిలో జయప్రకాష్ రెడ్డి చేసినటువంటి క్యారెక్టర్ లాస్ట్లో తను తనని ఎలా పొడుచుకుని చచ్చిపోతాడో అంత ఏదో నేను ఒక లీడర్ని, నేను ఒక ఇది అన్నట్టుగా, మహానుభావుని అన్నట్టుగా, దేవుడిని అన్నట్టుగా ఫీల్ అవుతూ చచ్చిపోయినట్టుగా చూపించారు ఆ షాట్ని. సో అది నాకు అస్సలు నచ్చలేదు. దానివల్ల నాకు ఈ సినిమా మొదటి నుంచి చూసినంత ఒక ఎత్తు అయితే ఆ ఒక్క చిన్న ఎపిసోడ్ వల్ల ఏంటో ఈ ఈ కథలు రాసుకునేటప్పుడు మొదట ఎలివేషన్స్ గట్టిగా ఇస్తుంటారు, క్లైమాక్స్కి వచ్చేసరికి హీరో రావడం రావడంతో మీకు అన్నీ ఒకవైపుకే పోతాయి, హీరో వైపుకే పోతాయి, విలన్ వీక్ అయిపోతాడు, అన్నీ వీక్ అయిపోతాయి.
సో ఇది చాలా పెద్ద బ్యాక్ డ్రాబ్యాక్ అని చెప్పాలి. ఈ సినిమానే కాదు, ప్రతి సినిమాకి ఇదే జరుగుతూ వస్తూ ఉంది. సో నేను మొత్తంగా చెప్పాలంటే ఈ సినిమా ఒక యాక్షన్ భాగంతో నిండిన సినిమా అని చెప్తాను. ఇది లూసిఫర్ మొదటి సినిమా చూసిన అభిమానులకు కానీ, ప్యూర్ యాక్షన్ థ్రిల్లర్లని అభిమానించే అభిమానులకు కానీ సినిమా తప్పకుండా చూడ చూడవచ్చు, చూడాలి. అలాగే మోహన్ లాల్ గురించి ఆయన నటన ప్లస్ స్క్రీన్ ప్లే, యాక్షన్ సన్నివేశాలు కూడా కొంత పర్వాలేదు అనిపించేలా ఉంటాయి. బట్ వన్ టైం వాచ్, మరీ ఓ అనే అంత లేదు. తెలుగులో అయితే కష్టమని ఫీలింగ్. బట్ ఓవరాల్గా ఇప్పుడు వచ్చిన కొన్ని సినిమాలతో పోలిస్తే పర్వాలేదు. ఒక Hollywood మూవీ రేంజ్కి, అంటే మొట్టమొదటిసారి మలయాళంలో ఈ రేంజ్ ఎలివేషన్తో సినిమా చేయడం అనేది చాలా సూపర్ అనిపించింది. ఓకే, ఇక ఈ నా ఈ అభిప్రాయం మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నా సినిమా అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఎప్పుడు నా యూట్యూబ్ ఛానల్ వాచ్ చేయండి. Thank you, thank you very much.